గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కమలాపురం కాన్స్టిట్యున్సీలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద 53 లక్షల రూపాయల చెక్కులు అందించడం జరిగింది. ఎల్ఓసీలు చెక్కులు కలిపి అడిగిన వెంటనే కాదనకుండా ఎంత ఇబ్బందులున్నా డబ్బులు తక్కువ ఉన్నా కూడా ఖచ్చితంగా చేయాలని మేము అడిగితే కాదనకుండా సాధ్యమైనంత ఎక్కువ అమౌంట్ చేసి కమలాపురం కాన్స్టిట్యున్సీకి ఇస్తా ఉన్నారు. ఎక్స్ట్రా సపోర్ట్ కూడా ఇస్తున్నారు కమలాపురం కాన్స్టిట్యున్సీ సీఎం గారు. ఇట్లాగే మిగతా వాళ్ళకి ఎవరికైనా సేవలు కావాలంటే ఖచ్చితంగా మేము ముందు నిజంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, లెక్కున్నోళ్ళు కూడా వస్తే రాకుండా, లెక్కున్నోళ్ళు కాకుండా నిజంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు వస్తే ఖచ్చితంగా సీఎం రిలీఫ్ ఫండ్కు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందు కూడా కమలాపురం రాష్ట్రం మొత్తంలో one of the highest CM relief fund ఇచ్చిన కాన్స్టిట్యున్సీలో కమలాపురం ఉండింది. ఇప్పుడు కూడా ఇంతవరకు దగ్గర దగ్గర 1,20,00,000 వరకు మొత్తం మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి 1,20,00,000 వరకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని పెండింగ్గా ఉన్నాయి కూడా దగ్గర దగ్గర 50 లక్షల నుంచి 60 లక్షలు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. ఎంక్వైరీ అయిపోయిన తర్వాత అవి కూడా తొందరలో ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.